ఇదిగోండి అల్లినటువంటి పువ్వులు ఉన్నాయి కదా, అన్నింటినీ కొంచెం లూజ్గా ఉన్నటువంటి బాక్స్లో పెట్టాలి. మరి టైట్గా ఫిల్ ఫిక్స్ చేసి పెట్టామనుకోండి పువ్వులు అనేటువంటివి పాడిపోతాయి. ఇదిగోండి ఇక్కడ వరకు మాత్రమే వచ్చి ఇక్కడ టైట్గా ఒత్తి ఒత్తి పెట్టేసుకున్నాం అనుకోండి పువ్వులు, అప్పుడు పువ్వులు అనేటువంటివి నలిగిపోయినట్టుగా అవుతాయి. ఇంక ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం. టైట్గా పెట్టేసి క్యాప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఉన్నటువంటి వాటితో కనకాంబరాల మాల చేసేసుకుందాం. ఒకవేళ మనము ఒకే దగ్గర లాస్ట్ ఎడ్జ్కి అవసరం లేదనుకుంటే వదిలేయాలి. లేదు ఫొటోస్కి వేయాలి అనుకుంటే మూడు వేయడానికి కొంచెం ప్లేస్ కావాలి కదా, అప్పుడు కొంచెం ఎక్స్ట్రా పక్కన వదిలేసుకోవాలన్నమాట ఫోటో ఫ్రేమ్స్కి ఇలా మనం చుట్టడం కోసం. అప్పుడే మాల ఆగుతుంది, లేదంటే వెయిట్ పడితే ఊడిపోతుంది అనమాట. ఎంత వదిలేసామనుకోండి మాల మంచిగా ఆగుతుంది. విగ్రహాలకైతే కొంచెం సరిపోతుంది, దాన్ని బట్టి మనం ఎడ్జ్ అనేటువంటిది వదిలేసుకోవాలి. ఇవి కనకాంబరాలు అయితే కాడలు సన్నగా ఉంటాయి కదా, ఒక్కొక్కటి వేస్తే కూడా బాగుండదు. మల్లెపూలు అయితే కాడలు పెద్దగా ఉంటుంది, పువ్వు ఇచ్చుకుంటే బాగుంటుంది కాబట్టి ఒక్కొక్కటి పెడతాను. కనకాంబరాలు అయితే మాత్రం రెండు రెండు పెట్టుకుంటాను, పైన రెండు కింద రెండు, ఇలా రెండు రెండు పెట్టేసి అల్లేసుకుందాం. అప్పుడు మంచి ముద్దలాగా వస్తుంది. ఒక్కొక్కటి పెడితే పల్చగా వస్తుంది. కొన్ని కొన్నిసార్లు కాడలు అనేటువంటివి విరిగిపోతాయి. ఇవి మనం మల్లెపూలు అల్లినంత ఇదిగా అల్లొద్దు, కొంచెం జాగ్రత్తగా అల్లుకోవాలి. ముడి వేసేటప్పుడు కొంచెం స్లోగా లాగాలి.
మెయిన్గా వర్షం పడ్డ తర్వాత.
కప్ తీసట్టు పెట్టేసేవి నాన్న. Go and read. Same నేను అన్ని పూలు ఒకే రకంగా అల్లేస్తాను. కనకమరాలు అల్లినా, మల్లెపూలు అల్లినా, గజమాల అల్లినా కానీ ఇప్పుడు మనకు గజమాల అల్లడానికి నార్మల్ మాల అల్లడానికి ఒక్క డిఫరెన్సియేషన్ ఉంటుంది అంతే, మిగిలిందంతా సేమ్. ఇప్పుడు మనం నార్మల్ పూలు అల్లేటప్పుడు ఇలా చేతిలో పట్టుకున్నామంటే అంతా ఒకటే డైరెక్షన్లో అల్లేస్తాము అంతే కదా. ఇప్పుడు ఇలా పట్టుకున్నామంటే ఇంకా చేతికి ఇలా వదిలేయం కదా మనము. ఇక్కడ ఒకవేళ అయిపోతే ఇలా ఇలా అనుకుంటే కిందికి వెళ్ళిపోతుంది. అక్కడైతే ఇలా పట్టుకుని ఒకటి ఇలా పొడవులో ఉండి ఇంకొకటి ఇలా అడ్డంలో పెట్టేసుకుంటాం అనమాట. అప్పుడు మంచి ముద్దలాగా వస్తుంది. ఈ మాలనేమో ఇదిగోండి పైన కింద పువ్వులు కనిపిస్తాయి, మధ్యలో వాటి యొక్క కాడలు కనిపిస్తాయి. డిఫరెన్స్ అది గజమాల తయారు చేసినప్పుడు, ఈ యొక్క నార్మల్ మాల తయారు చేసినప్పుడు. తులసి మాల తయారు చేసిన సేమ్ ఇదే ప్రాసెస్లో చేస్తాను. అయితే డిఫరెన్స్ ఏంటంటే ఒకవేళ ఎక్కువగా ఉంది ఆ యొక్క తులసి మాల నేను గజమాల తయారు చేయాలనుకున్నప్పుడు ఈ ప్రాసెస్లో చేస్తాను మాల. అప్పుడు పైన కొన్ని కొమ్మలు, కింద కొన్ని కొమ్మలు పెట్టేసుకుంటాను అనమాట. వాటి యొక్క కాడలు ఇప్పుడు ఈ కాడలాగా పెట్టేసుకుంటాను. అప్పుడు మంచి ఒత్తుగా వస్తుంది. అలా కాకుండా మనకి కొన్నే ఉన్నాయి పువ్వులు, సారీ తులసి దళాలు, అప్పుడు మాల మనకు పెద్దగా కావాలన్నప్పుడు రెండు రెండు లేదంటే ఒకటే పెద్దగా ఉన్న కొమ్మ తీసుకుని ఇదిగో అన్ని కాడల పైకి వచ్చేలాగా ఆకులు ఇలా కిందికి ఉండేలాగా చేసుకుంటాను. అప్పుడు అన్నీ ఇలానే వస్తాయి కదా. అప్పుడు కిందికి తులసి మాల వేసుకోవాలి, పైన ఇంకొక మాల ఏదైనా వేసుకోవాలి. ఇప్పుడు మల్లెపూల మాల కానీ కనకాంబరాల మాల కానీ వేసామనుకోండి, ఇప్పుడు ఈ యొక్క కాడలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఈ యొక్క కాడలు ఉన్నాయి కదా, ఈ యొక్క కాడలను కవర్ చేస్తూ వేసి కాడలు లోపల సైడ్ వెళ్తాయి, బయట సైడ్ ఓన్లీ మనకు ఈ యొక్క తులసి దళాలు కనిపిస్తాయి అన్నమాట. అప్పుడు నిండుగా కనిపిస్తుంది. ఇంకా మనకు ఎక్కువగా ఉంటేనేమో గజమాలలా చేసుకోవచ్చు, తక్కువగా ఉంటే ఇలా చేసుకోవచ్చు అన్నమాట. కొన్ని కొన్నిసార్లు మనకు మన తోటలో తులసి దళాలు తక్కువగా ఉంటే అట్లే చేస్తాము, ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రం ఇదే విధంగా అల్లేస్తాను. అందుకే నేను తులసి మొక్కలు ఎక్కువ పెట్టుకుంటాను వాటర్ బాటిల్స్తో. అప్పుడు మనకు రెగ్యులర్గా ఉంటా ఉంటే ఇక రోజు వాడడం వల్ల కొన్ని కొన్నిసార్లు అయిపోతుంది కదా. ఇదిగోండి ఇదే విధంగా మొత్తం అల్లేస్తాను. అయితే ఇక్కడ పెట్టేటప్పుడు కూడా మనము కొన్నేమో ఫ్లవర్స్ ఈ పెట్టెలు పెద్దగా ఉంటుంది, కొన్ని పెట్టెలు చిన్నగా ఉంటాయి, చూపిస్తాను. అప్పుడు మనం వాటిని అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇదిగోండి ఎంత చిన్నగా ఉంచో, ఇది పెద్దగా ఉంది కదా, పెద్దదానికి పక్కన చిన్నది పెట్టేసుకుంటే దానికి సపోర్ట్గా ఉంటుంది అనమాట. అలా అడ్జస్ట్ చేసుకుంటూ అల్లుకుంటూ పోతే మాల ఈవెన్గా వస్తుంది. అలా కాకుండా మనము నార్మల్గా అల్లుతూ పోయామనుకోండి, ఒకసారి కొంచెం దొడ్డుగాను కొన్ని ఒకసారి పల్చగాను వస్తుంది. అలా ఉంటే చూడడానికి మంచిగా అనిపించదు. ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ ఇంకొన్ని పెద్దగా వచ్చింది కదా, కొన్ని కొన్ని చిన్నగా వస్తాయి. ఎందుకు చిన్నగా వస్తాయంటే వాటికి పోషకాలు సరిపోక, ఒక్కోసారి మనం వాటర్ పోయడం మర్చిపోయామనుకోండి, అది భూమిలో ఉన్నటువంటి పోషకాలు తీసుకోవడానికి దానికి ఎనర్జీ ఉండదు కాబట్టి అప్పుడు పువ్వు సైజ్ చిన్నగా వస్తుంది అన్నమాట. అందుకోసమని వాటిని అడ్జస్ట్ చేస్తే ఇదిగోండి కొన్ని కొన్ని చిన్నగా వచ్చాయి. మళ్ళీ మనము చెట్టుని పూలు తెంపే రోజు నీళ్ళు పోసాకే తెంపాలి. ఒక రెండు రోజులు నీళ్ళు పోయకుండా ఉంచి పూలు తెంపామనుకోండి, కనకాంబరాలు మొత్తం వాడిపోయినట్టుగా ఉంటాయి పువ్వులు. అప్పుడు మనం పూలు తెంపి అల్లేటప్పటికే వాడిపోతాయి. ఒకవేళ అలా ఉంటే ఏంటంటే మనం పూలు తెంపి ఒక రెండు గంటల ముందు నీళ్ళు పోసి తర్వాత తెంపుకోవాలి. అప్పటి వరకు పూలు సెట్ అయిపోతాయి. వాటికి కావాల్సిన పోషకాలు తీసుకొని మనం వేసిన వాటర్ ద్వారా, రూట్స్ ద్వారా తీసుకుని అప్పుడు మంచి ఫ్లవర్స్ మళ్ళీ విచ్చుకొని మంచి హెల్తీగా ఉంటాయి. తులసి దళాలైనా అంతే, మనము నీళ్ళు పోసాకే తెంపుకోవాలి. నీళ్ళు పోసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తెంపుకున్నాం అనుకోని తులసి దళాలు ఫ్రెష్గా ఉంటాయి. మనం మార్నింగ్ వాటర్ పోసినా సరే ఈవినింగ్ వరకు ఎండలు ఎక్కువగా ఉంటున్నాయి కదా, తులసి దళాలు కొంచెం వాడిపోయినట్టు అయిపోతాయి. మళ్ళీ మనం అవి తెచ్చుకొని మాల కట్టే లోపల ఇంకా వాడిపోతాయి.
తర్వాత తులసి దళాలది మనం మాల అల్లేటప్పుడు కూడా నేను ఒకసారి వాష్ చేసుకున్నాకే అల్లుతాను. వాటికి సన్న పురుగు లాంటిది వస్తుంది అన్నమాట. అందుకని చూసుకొని అల్లుకోవాలి. మనకి చూడడానికి సేమ్ తులసి కంకి ఉంటుంది కదా, అది ఎలా ఉంటుందో దాంట్లో వచ్చేటువంటి ఆ పెస్ట్ కూడా సేమ్ అదే విధంగా ఉంటుంది. అందుకని మనము చెట్టును తెంపుకునేటప్పుడు ఒకసారి దులిపినట్టు చేసి కొమ్మల్ని మళ్ళీ వాటితో కడిగేసుకొని కాసేపు ఆరబెట్టుకున్నాక అల్లేస్తాను పువ్వులు. అవి చూడడానికి అసలు మనం దానికి పెస్ట్ ఉందన్న విషయం అబ్జర్వ్ చేస్తే కానీ కనిపించదు. సేమ్ తులసి విత్తనాలు ఎలా అయితే ఉంటే సేమ్ అదే విధంగా ఉంటుంది ఆ పెస్ట్ కూడా. ఈ సీజన్లో ఎక్కువగా వస్తుంది ఆ పెస్ట్. ఇప్పుడు తర్వాత వచ్చేసి చలి ఇంకా ఎక్కువైపోతుంది కదా, అప్పుడు ఎక్కువగా వస్తుంది. వర్షాకాలంలో మాత్రం చాలా ఫ్రెష్గా ఉంటుంది, అప్పుడు అంతగా ఏం రాదు తులసికి పేస్ట్. కానీ ఇదే విధంగా మొత్తం అంతా అల్లేసుకుందాం. ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది. ఇలా మొత్తం అల్లిన తర్వాత చూపిస్తాను మీకు మాల. ఒకవేళ కనకాంబరాలు ఎక్కువగా ఉన్నాయి, మల్లెపూలు ఎక్కువగా ఉన్నప్పుడు రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీలో పెట్టేసి అల్లేసుకుంటాను. ఒక రెండు కనకాంబరాలు పెట్టేసుకుని ఒక రెండు మల్లెపూలు పెట్టేసుకుని అల్లుకుంటాను అనమాట. అప్పుడు కూడా మంచిగా అనిపిస్తాయి. రెండు సేమ్ ఈక్వల్ రేషియోలో ఉంటుంది కదా. ఈ యొక్క కనకాంబరాల మాల కంటే నాకు మల్లెపూలు కనకాంబరాలు రెండింటి కాంబినేషన్తో ఉన్నప్పుడు మంచిగా కనిపిస్తాయి. కూడా ఇదే విధంగా మొత్తం అంతా అల్లేసుకుందాం. అల్లేసిన తర్వాత కూడా లాస్ట్ ఎడ్జ్లో ఇంత వదిలేసుకోవాలి. ఒకవేళ మనము దేవుడికి వేసేటప్పుడు మాల అడ్జస్ట్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవాలి. తర్వాత మనము దానికి ముడి వేసుకుంటే అంత నీట్గా ఉండదు, అందుకే కొంచెం ఎక్స్ట్రా ఉంచుకున్నాం అనుకోండి ప్రాబ్లం ఏమి ఉండదు. దానికి మళ్ళీ కొంచెం వేరే ఎక్స్ట్రా దారం తీసుకొచ్చుకొని ముడి వేసే కంటే మనం అల్లేటప్పుడు కొంచెం ఎక్స్ట్రా ఉంచుకోవాలి. తర్వాత పూలకు అస్సలు వాటర్ ఉండద్దు. వాటర్ చల్లేసి అల్లుకున్నాం అనుకోండి నెక్స్ట్ డే వరకు ఈ యొక్క కాడలు ఉన్నాయి కదా, కాడలు మురిగిపోయినట్టు అయిపోతాయి. అస్సలు పూలకి వాటర్ ఉండొద్దు. ఒకవేళ వర్షం పడినప్పుడు మనం పూలు తెంపుకొచ్చామనుకోండి, నేను ఇదిగోండి న్యూస్ పేపర్ పైన వేసేసుకుంటాను. ఎందుకంటే వాటర్ పోసిన తర్వాత తెంపాను కొన్ని పూలు, కొన్ని పూల పైన వాటర్ పడినాయి అన్నమాట. ఇదిగోండి పూల పైన కొన్ని వాటర్ పడినాయి, పాడైపోతాయి, కాడలంతా నల్లగా అయిపోతాయి, వక్కిపోయినట్టు అయిపోతుంది. అందుకే న్యూస్ పేపర్ పైన వేసుకున్నాం అనుకోండి, ఎక్సెస్ ఉన్న వాటర్ అంతా పేపర్ పీల్ చేసుకుంటుంది, అప్పుడు మనం మళ్ళీ వేసుకోవచ్చు. మల్లెపూలైనా అంతే, మనము వాటర్ పడి ఉన్నటువంటి పూలను అల్లుకున్నాం అనుకో నెక్స్ట్ డే వరకు ఆ పువ్వుల పైన ఉన్నటువంటి రెక్కలు ఉంటాయి కదా, అవి కొంచెం బ్రౌనిష్లోకి మారిపోతాయి, మంచి తెల్లగా ఉండవు.
ఒకవేళ వర్షం పడినప్పుడు తెంపినా కానీ మనం కాసేపు ఫ్యాన్ కింద గాలికి ఆరబెట్టేసుకోవాలి, దానికి ఉన్న మాయిశ్చర్ పోయేంతవరకు. లేదంటే ఒక కాటన్ క్లాత్లో వేసేసి అల్లకంటే ముందు ఓ రెండుసార్లు అటు ఇటు మార్చేసుకున్నాం అనుకోండి, అట్లా పో వెళ్ళిపోతుంది. మనం ఇంత కష్టపడి పూలమాల అల్లిన తర్వాత నెక్స్ట్ డే దేవుడికి వేసేటప్పటికి వాడిపోయింది అనుకోండి, అప్పుడు మనసుకు బాధ అనిపిస్తుంది, అబ్బా ఇంతసేపు కష్టపడి అల్లాను దేవుడి కోసం మళ్ళీ మాల లేదు కదా అనిపిస్తుంది. ఇదిగోండి, ఇది కూడా ఒక మూర వచ్చేటట్టుంది పువ్వులు. ఇంకొంచెం అయితే హాఫ్ మూర అవుతుంది. మూర అయితే ఇంకా పువ్వులు బాగానే ఉన్నాయి. ఇదే విధంగా అన్నింటిని అల్లేసుకుందాం.